Global star Ram Charan Game Changer cinema తర్వాత Buchi Babu డైరెక్షన్లో పెద్ది సినిమా చేస్తున్న విషయానికి తెలిసిందే. Mythri Movie Makers నిర్మిస్తున్న ఈ సినిమా బడ్జెట్ కూడా భారీగా పెట్టేస్తున్నారని తెలుస్తుంది. ఉప్పెన తర్వాత Buchi Babu చేస్తున్న సినిమాగా పెద్ది మీద భారీ అంచనాలు ఏర్పడ్డాయి. ఆ అంచనాలకు ఏమాత్రం తక్కువ కాకుండా ఈ సినిమా ఉండాలని చూస్తున్నాడు. అందుకే సినిమా విషయంలో ఎక్కడ కాంప్రమైజ్ అవ్వట్లేదని తెలుస్తుంది. ఒక సినిమా అనుభవం మాత్రమే ఉన్న Buchi Babu కి కెరీర్లో మంచి పీక్స్ మూమెంట్ ఉన్న టైంలో ఛాన్స్ ఇచ్చాడు చరణ్. అందుకే పెద్దితో చరణ్కి ఒక తిరుగులేని హిట్ ఇవ్వాలని కసితో పనిచేస్తున్నాడు Buchi Babu. Peddi సినిమా ఫస్ట్ షాట్ తోనే Buchi Babu ఈ సినిమా ఎలాంటి క్రియేట్ చేస్తుందో చూపించాడు. Janhvi Kapoor హీరోయిన్గా నటిస్తున్న పెద్ది సినిమాకు academy winner A.R. Rahman music అందిస్తున్నారు. అయితే లేటెస్ట్గా ఈ సినిమా గురించి ఒక న్యూస్ సోషల్ మీడియాలో వైరల్గా మారింది. Buchi Babu చరణ్ కలిసి చేస్తున్న పెద్ది సినిమా ఒక భాగంగా కాదు, రెండు పార్టులుగా వస్తుందని అంటున్నారు. ఒక కథని రెండు ముక్కలుగా చేసి చెప్పడం రాజమౌళి బాహుబలితో మొదలైంది. అప్పటి నుంచి పెద్ద బడ్జెట్తో వస్తున్న ప్రతి స్టార్ సినిమా ఇదే పంథాలో రెండు భాగాలుగా చేస్తున్నారు. సుకుమార్ ఇంకాస్త ముందుకెళ్లి పుష్ప 2 కాదు పార్ట్ 3 కూడా ఉంటుందని షాక్ ఇచ్చాడు. ఇదే తరహాలో పెద్ది సినిమాను కూడా రెండు భాగాలుగా ప్లాన్ చేస్తున్నాడట Buchi Babu. అయితే ఈ వార్తల్లో ఎంతవరకు వాస్తవముంది అన్నది తెలియాల్సి ఉంది. పెద్ది సినిమా ఫస్ట్ షాట్తో Mega Fans అంతా కూడా ఫుల్ ఖుషి అయ్యారు. సినిమా తప్పకుండా చరణ్ మాస్ స్టామినా చూపించేలా ఉంటుందని అనుకుంటున్నారు. ఈ సినిమాలో కన్నడ స్టార్ Shiv Rajkumar కూడా ఇంపార్టెంట్ రోల్లో నటిస్తున్నారు. మరి చరణ్ పెద్ది నిజంగానే రెండు భాగాలు ఉంటుందా లేదా అన్నది త్వరలో తెలుస్తుంది. పెద్ది ఫస్ట్ షాట్ మాత్రమే కాదు, చరణ్ కొట్టే షాట్తో బాక్సాఫీస్ షేక్ ఆడాల్సిందే అని Mega Fans ఉత్సాహంగా ఉన్నారు.